వారాహిదేవి మాతే నమః, శ్రీ మాత్రే నమః, జై శ్రీవాసిని దేవి నమః. ఈరోజు ఈ విశాఖపట్నంలో 87వ వార్డు వడ్లపూడి గ్రామ పరిధిలో శ్రీ శ్రీ హరీష్ శర్మ గారి బృందం యొక్క ఆధ్వర్యంలో చాలా ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క వారాహి దేవి నవరాత్రులు జరుగుతున్నాయి. ఇది ఈరోజు ముఖ్యంగా సుహాసిని దేవి యొక్క పూజా కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ ప్రజలందరూ కూడా చాలా ఉత్సాహంగా ఈ కార్యక్రమానికి హాజరవడం, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు నాయకుల యొక్క సహాయ సహకారాలు కూడా ఈ యొక్క కార్యక్రమానికి అందజేయడం, అనేక అనేక మంది భక్తులు కూడా ఈ యొక్క కార్యక్రమం హాజరవుతూ అంత అద్భుతమైన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ ఈ వార్డులో అంతా కూడా పండగ వాతావరణం, గొప్ప పండగ వాతావరణం నెలకొంది. ఇక్కడ శుభాలు జరగాలని అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరైన వాళ్ళందరూ కూడా అనేక భూమికి సంబంధించినటువంటి సిక్కులు కానీ, అదేవిధంగా ఉద్యోగ సమస్యలు కానీ, పిల్లలు కలగలేని మహిళలు కానీ, దంపతులు కానీ, ఇటువంటి అనేక కోర్టు కేసులు ఉన్న వాళ్ళు కానీ ఈ యొక్క కార్యక్రమానికి హాజరయ్యి పూజలు చేసుకున్నట్లయితే ఆ వారాహి మాత యొక్క ఆశీస్సులు కూడా వాళ్ళందరికీ కలగజేస్తుందని కోరుచూ అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి అందరూ కూడా ప్రతిరోజు కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యి మన హరీష్ పంతులు గారికి వారి యొక్క ఆశీస్సులు తీసుకుంటే, ఆ అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటే ఎంతో శుభం కలుగుతుందని కోరుచు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి హరీష్ పంతులు గారికి, ఇక్కడ ఉన్నటువంటి భక్త జనాలకి, అదేవిధంగా ఇక్కడ ఉన్న పంతు మహాశైలకు అందరికీ కూడా నమస్సమాంజలి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై
శ్రీ వారాహిదేవి నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా మన వడ్లపూడి ఈశాబా గ్రౌండ్స్ నందు 9 రోజుల పాటు వారాహి నవరాత్రి పూజా మహోత్సవ పూర్వక వారాహి నవరాత్రి యాగ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు రెండో రోజు శుక్రవారం అమ్మవారికి చాలా ప్రీతికరమైన రోజు సందర్భంగా సుహాసిని అంటే సాక్షాత్తు అమ్మవారి స్వరూపం కాబట్టి 108 మంది సుహాసినికి సుహాసిని పూజ చేసి సంకల్పించాము. అలాగే మహిళలందరి చేత కూడా సామూహికంగా 9 సార్లు మణిద్వీపవర్ణ పారాయణ చేయించి ఒక్కొక్క పారాయణకి ఒక్కొక్క రకమైన పుష్పాలతో అర్చన చేయించి ఈ అర్చన 9 అర్చనలు అయిన తర్వాత సుహాసిని పూజ చేసి ఈ సుహాసినీలందరికీ కూడా వస్త్ర సహిత సుమంగళి ద్రవ్యాలంటే చీర, జాకెట్టు, గాజులు, పసుపు, కుంకుమ, అద్దము, పౌడరు, తిలకం ఇత్యాది సుమంగళ ద్రవ్యాలన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క సుహాసిని పూజ చేయడం వల్ల మహిళలకి సౌభాగ్యం దీర్ఘకాలికంగా కలిగి, అలాగే ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది. మణిద్వీపంలో ఉండేదే లక్ష్మీదేవి కాబట్టి ఆ యొక్క లక్ష్మీదేవి అందరికీ అనుగ్రహం ఇవ్వాలని చెప్పేసి ఈ యొక్క కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి భక్తులందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఆ వారాహి అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కాగలరని ఆశిస్తున్నాం.